హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పొద్దు పొద్దున్నే లేవంగానే మా పెద్ద పాపకైతే బాగా ఫీవరు ఇంకా బాడీ పెయిన్స్ వచ్చాయండి. నైట్ నుంచి ఉంది, కాకపోతే నైట్ లైట్గా ఉంది. మార్నింగ్ లేచేసరికి బాగా ఎక్కువైందండి. చూస్తే కొద్ది కొద్దిగా చిన్న చిన్న గుల్లల్లాగా వచ్చున్నాయి. అమ్మవారని డౌట్ అయితే వచ్చిందండి. మా వారు లేరు, హైదరాబాద్ వెళ్ళారు, 2 డేస్ అయింది. ఇప్పుడైతే వచ్చేస్తున్నారండి. ఆల్మోస్ట్ ట్రైన్ కూడా దిగేశారు, వస్తున్నా అని చెప్పారు. అందుకే ఇంటికి వస్తే చూస్తారు కదా అని చెప్పేసి నేను ముందుగా ఏం చెప్పలేదు. సరే టిఫిన్కు ఏదో ఒకటి టమోటా బాత్ ఏదో ఒకటి చేసుకుందామని చెప్పేసి అన్నీ తెచ్చిపెట్టుకున్నాను అండి. కానీ పెద్ద పాపకైతే పెట్టకూడదని చెప్పి చప్పగా పెట్టాలంటండి. ఏదైనా ఇడ్లీ అయినా ఏదైనా పాప కోసంగా ఇడ్లీ పిండి అయితే తెప్పించాను. అందరికి కూడా ఇడ్లీయే పెట్టేశానులేండి. పాపకైతే లైట్గా కారపొడి వేసాను, అది చప్పగా తినాలని చెప్పి. అదైతే 2 ఇడ్లీ 1 ఇడ్లీ అలా చప్పగానే తినేసి నాకు వద్దని చెప్పిందండి. ఇంకా అందరం కూడా అదే టిఫిన్ చేసి పాపకు పాలు అది పట్టించేసి పడుకోబెట్టాను. చిన్న పాపను కూడా పడుకోబెట్టి నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను.
పాపకైతే అమ్మవారు అయితే పోసిందండి. అమ్మవారు పోసినప్పుడు పత్తంగా ఉండాలి కదా. ఈరోజు పొద్దున్నుంచి కూడా అదే సరిపోయిందండి పాపతోటి. పిల్లలకి ఏదైనా బాగాలేకపోతే ఒక రకంగా ఉంటుంది. పొద్దున ఉప్పు వేయకుండా ఇడ్లీ పెట్టాను. ఇప్పుడైతే మజ్జిగన్నం కూడా ఉప్పు లేకుండా పెట్టాలంటండి. పిల్లలు కదా, అస్సలు తినలేరు ఉప్పు లేకపోతే. చేసి పెట్టాలి ఏదో ఒకటి, ఉప్పు లేకుండా అయితే పెట్టాలండి. తాలింపు పెట్టచ్చు అన్నారు, అది కూడా పెట్టచ్చో లేదో నాకు డౌటు. అందులో ఉప్పు అన్నీ వేయాలి కాబట్టి చప్పగా తినలేదు కదా. అదే మజ్జిగన్నం అయితే కొద్దిగా కలిపిస్తే తాగేస్తుంది. ఇంకా కొబ్బరి నీళ్ళు అవి తాపాలి, చూడాలండి. కొద్దిగా ఎక్కువ ఎక్కువే కొద్దిగా బబుల్స్ లాగా పెద్ద పెద్దగా వచ్చున్నాయి. సరే అండి, దానికి మనం సపరేట్గా కొద్దిగా ఏదైనా చేయాలి కదా. వేడివేడిగా అన్నం వండి పాప మందం ఏదైనా చేసి అయితే పెడతాను. వీడియో అయితే కంటిన్యూగా చూసేయండి. ఓకే, మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.
మా కోసంగా పప్పు అయితే చేసుకుంటున్నాను అండి. కొద్దిగా పెసరపప్పు అయితే వేసాను. పెసరపప్పు ఎంత బాగానే చేయండి, కొద్దిగా ఏదో చప్పగా అనిపిస్తుంది. అందుకోసం ఎండుమిరపకాయలు అయితే వేసి చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కన్నా కూడా వెండిమిర్చి వేస్తే అదొక టేస్ట్గా ఉంటుందండి. అందులోనే కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు, ఓ టమోటా అలా అన్నీ కట్ చేసి వేసుకొని పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇది ఉడికేలోపు ఒక పక్క బీనీస్కాయలు అయితే తెచ్చుకున్నానండి, వాష్ చేసి పెట్టుకున్నాను. పాప కోసం కొద్దిగా లైట్గా ఉప్పు ఏం వేయకుండా ఉడకబెట్టి బీనీస్కాయలు తాలింపన్నా చేద్దామని చెప్పేసి. ఇవి బీనీస్కాయలు అనేవి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే నాకైతే నచ్చుతుందండి. లేదా ఉడకపెట్టి ఆ తర్వాత అయినా కొద్దిగా బాగా ఫ్రై చేసుకుంటేనే బాగున్నాయి అనిపిస్తుంది, లేకపోతే కొద్దిగా కసక్ అన్నట్టు అనిపిస్తుందండి. కాకపోతే ఈరోజు తప్పదు, పాప కోసం ఆయిల్ అవి ఏమి వేయకూడదు, ఇంకా తాలింపు కూడా పెట్టకూడదు అని చెప్పారని చెప్పి లైట్గా నూనె లేకుండా నీళ్ళల్లోనే ఉడకపెట్టయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా సన్నగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత నీళ్ళల్లో అయితే వేసేసి ఉడకబెడుతున్నాను అండి. అందులో కూడా లైట్గా ఉప్పు వేసాను. అసలు వేసానంటే వేసాను అన్నట్టుగా కొద్దిగా అయితే వేసాను. అది కూడా చప్పగానే ఉన్నిందిలేండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినలేరు, కాకపోతే తప్పదు ఇలా అయితే చేశాను. ఇవి లైట్గా ఉడికిన తర్వాత తాలింపు సౌండ్ అనేది రాకుండా బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసి అందులోనే కొద్దిగా ఆవాలు అయితే వేసానండి. అవి కూడా చిట్టపట్టలు ఆడకూడదని చెప్పేసి అసలు వేగనివ్వలేదు. వేస్తానే మా ఉడకబెట్టుకున్న బీనస్కాయలు అయితే వేసేసానండి. అలా వేసి ఒక 5 మినిట్స్ అలా సిమ్లోనే పెట్టి కలుపుకున్న తర్వాత పాపకైతే సపరేట్గా తీసి పెట్టాను కొద్దిగా గిన్నెలో. ఆ తర్వాత వెల్లుల్లి, కారం, ఉప్పు, ఇంకొద్దిగా ఉప్పు అవి అయితే వేసుకొని మా మందం అయితే చేసుకున్నాను. ఇలా తాలింపు అయితే చేసేసానండి. పప్పు కూడా తాలింపు అనేది అసలు పెట్టలేదండి, ఆనియన్ వేయలేదు. ఆనియన్ వేసినా వేయించాలి కదా అని చెప్పేసి ఆనియన్ అస్సలు వేయలేదు. కొద్దిగా వెల్లుల్లి ఇంకా ఆవాలు కొద్దిగా ఇట్లాగే చిటపటలు ఆడనివ్వకుండా తాలింపు అయితే పెట్టేసుకున్నాను పప్పు కూడా. ఇలా తాలింపు పప్పు చేసేటప్పుడు మధ్య మధ్యలో మిగతా పనులన్నీ కూడా చాలా ఉంటాయి కదండి. బట్టలు వేసుకోవడం ఇవన్నీ కూడా, పిల్లల్ని చూసుకోవడం చాలా పని ఉంటుంది. పెద్ద పాప ఇంట్లో ఉంది, అందులో టీవీ చూస్తూ ఉంటుందండి. చిన్న పాప కూడా అస్సలు పడుకోదు. అది వాళ్ళిద్దరిని పడుకోబెట్టిన తర్వాత నేనైతే బట్టలు చాలా ఉన్నాయని ఉతికినవి అవన్నీ మడతలేసుకోవాలి. ఇంకా అన్ని బెడ్షీట్లు అన్నీ కూడా ఈరోజైతే వాష్ చేసుకున్నాను. అలా చేయమని చెప్పారని చెప్పి అన్నీ కూడా నీట్గా ఉతికేసుకున్నానండి. ఈ పనులన్నీ చేసిన తర్వాత పాప కోసం కొద్దిగా అన్నం అయితే పెట్టుకొచ్చాను పెద్ద పాపకి. చిన్న పాప అప్పటికి ఇంకా నిద్రపోతూనే ఉంది. సరే అది లేసేటప్పటికి కొద్దిగా అన్నం అయినా పెడదామనేసి అన్నం అయితే పెట్టుకొచ్చాను. అది చప్పగా ఉన్నిందిలేండి, పాప అస్సలు వద్దనింది. సరే ఏదో ఒక మాటలు చెప్తే అది ఇది అని చెప్పేసి కొద్దిగా ఒక 2 ముద్దలైతే అన్నం పెట్టాను. మజ్జిగ తినమంటే అది కూడా చప్పగా ఉంటుంది వద్దని చెప్పిందని చెప్పి ఇదే కొద్దిగా లైట్గా అలా కలిపి పెట్టాను. ఆ తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చానండి. మజ్జిగ ఎక్కువ ఇవ్వాలంట, ఇలాగా వేడంతా తగ్గిపోయి త్వరగా తగ్గిపోతుందని చెప్పేసి మజ్జిగ ఎక్కువ ఇవ్వమన్నారు. అది ఉప్పు వేయకుండా లైట్గా ఉప్పు వేసి, ఉప్పు వేయించి పెట్టచ్చు అని చెప్పారండి. కాకపోతే నేను ఎప్పుడు అలా పెట్టలేదు, ట్రై చేయాలి. నాకు అనిపిస్తుంది ఉప్పు వేయించినా వేయించకపోయినా ఉప్పే కదా అని. కాకపోతే మా ఫ్రెండ్ వాళ్ళు చెప్పారు ఉప్పు వేయించి పెట్టచ్చు ఏం కాదని చెప్పి, ట్రై చేయాలండి. అదే ప్లేట్లో కొద్దిగా నేను కూడా అన్నం అయితే పెట్టుకొచ్చుకున్నానండి. మా పెద్ద పాప అస్సలు తినలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి చిన్నది లేసేసరికి నేను తిందామనుకున్నాను. నేను అలా ప్లేట్లో పెట్టుకొచ్చుకున్నానో లేదో చిన్నది లేసి కూర్చునింది. దాన్ని ఊపుకుంటూ నేనైతే అన్నం గబగబా తినేసానులేండి. ఆ తర్వాత పాపకు కూడా పెట్టాను అన్నం. ఇది చూడండి ఉయ్యాల్లోంచి ఇంకా తీయలేదని చెప్పి ఎలా చూస్తుందో. దీనికి కొద్ది కోపం ఎక్కువేనండి చిన్న పాపకైతే, కొద్దిగా రక్కాసులాగా అరిచేస్తుంది. ఆ తర్వాత మా వారైతే వచ్చారు డ్యూటీ నుంచి. ఆయన వస్తూ వస్తూ కొద్దిగా ఫ్రూట్స్ ఇంకా ఉప్పు శనగలు తెమ్మని చెప్పాను చిన్న పాప కోసం. పప్పులు అడుగుతుంటుందండి ఇంట్లో, కందిపప్పు పెసరపప్పు అదేదైనా పెడితే గిన్నెలో కొద్దిగా వేసిస్తే ఏరుకొని తింటూ ఉంటుంది. సరేలే ఉప్పప్పగా ఉంటాయి కదా అని చెప్పి ఉప్పు శనగలు తెమ్మని చెప్పాను, తెచ్చారు. అవైతే నేను కొద్దిగా తింటున్నాను. ఆ తర్వాత మధ్యాహ్నం అయితే అలా అయిపోయిందండి. సాయంత్రం పొద్దున మిగిలిన ఇడ్లీ పిండితో ఇడ్లీ పెట్టిస్తాను చెప్పానండి. కానీ పాప నాకు ఇడ్లీ ఏం వద్దు అట్టులాగా పోసేయమని చెప్పేసి సరే కొద్దిగా అదే పిండితో అట్టులాగా పోసిచ్చాను. ఇది కూడా పెట్టచ్చో లేదో నాకు తెలీదు, కాకపోతే అట్టులాగా పోసిచ్చానండి. ఓకే అండి, ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. పాపకైతే టిఫిన్ పెట్టేసి మేము కూడా ఏదో ఒకటి తినేసి ఇంక నైట్ అయితే ఎండ్ అయిపోతుందండి.
హాయ్ అండి. పాపకైతే అమ్మవారు అయితే పోసిందండి.
ఓకే అండి, బాయ్. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.
అమ్మవారు పోసినప్పుడు పత్యంగా ఉండాలి కదా.
వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.
ఈరోజు పొద్దున్నుంచి కూడా అదే సరిపోయిందండి పాపతోటి. పిల్లలకి ఏదైనా బాగాలేకపోతే ఒక రకంగా.
Okay, bye.